kalidasa అన్నాడు, మాత, కొన్ని నీళ్ళివ్వండి, పుణ్యముంటుంది. ఆ స్త్రీ అన్నది, బిడ్డా, నువ్వెవరో నాకు తెలియదు. నువ్వెవరో పరిచయం చేసుకో, అప్పుడు నీకు నేను నీళ్లు ఖచ్చితంగా ఇస్తాను. నేను ఒక బాటసారిని, దయచేసి నీళ్ళివ్వండి అని kalidasa అన్నాడు. నువ్వు బాటసారివి ఎలా అవుతావు? ఈ లోకంలో బాటసారులు అంటే ఇద్దరే ఇద్దరు. ఒకరు సూర్యుడు, ఇంకొకరు చంద్రుడు. వీరిద్దరూ నిరంతరం ప్రయాణిస్తూనే ఉంటారు. నిజం చెప్పు, వీరిద్దరిలో ఎవరు నువ్వు అని ఆమె అన్నది. నేను అతిథిని, నీళ్ళివ్వు తల్లి అని kalidasa అన్నాడు. ఈ ప్రపంచంలో ఇద్దరే అతిథులున్నారు. ఒకటి ధనము, రెండు యవ్వనము. ఈ రెండు వెళ్ళిపోవడానికి ఎటువంటి సమయము అవసరం లేదు. నిజం చెప్పు, నువ్వెవరు అని ఆమె అన్నది. kalidasa అప్పటికే ఓడిపోయానన్న భావనతో విసుగ్గా ఉన్నాడు. నేనొక సహనశీలుణ్ణి, ఇప్పుడన్నా నీళ్ళివ్వండి అన్నాడు. లేదు, సహనశీలత గలవారు ఇద్దరే ఉన్నారు. మొదటివారు భూదేవి. ఎందుకంటే ఈ భూమిపై ఉన్న పాపులను పుణ్యాత్ముల్ని ఇద్దరినీ మోయగలుగుతున్నది కాబట్టి. ఇంకా తన ఎదను చీల్చి విత్తనం నాటుతున్నప్పటికీ ధాన్య భాండాగారాన్ని మనకిస్తున్నది. ఇక రెండవది వృక్షం. రాళ్లతో కొట్టినా గానీ తీయటి ఫలాల్ని మనకిస్తుంది. నువ్వెవరో నిజం చెప్పు అని ఆ స్త్రీ అన్నది. kalidasa దాదాపుగా మూర్ఛపోయే స్థితికి వచ్చి విసుగుతో సహనం కోల్పోయి నేనొక హఠుణ్ణి అన్నాడు. మళ్ళీ అబద్ధం. హఠంతో విసిగించేవి రెండే రెండు, ఒకటి గోళ్ళు, రెండు వెంట్రుకలు. ఎందుకంటే ఈ రెండింటినీ ఎంత కత్తిరించినా మళ్ళీ మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి. నిజం చెప్పు నాయనా, ఎవరు నువ్వు అని ఆమె అన్నది. పూర్తిగా విసిగెత్తిపోయి ఓటమితో తలదించుకుని ఉన్న kalidasa అలాగైతే నేనొక మూర్ఖుణ్ణే అన్నాడు. కాదు, నువ్వు మూర్ఖుడివెలా అవుతావు? మూర్ఖులంటే ఇద్దరే ఉన్నారు. ఒకరు ఎటువంటి యోగ్యత లేకున్నా ప్రజలందరిపై శాసనాధికారాల్ని చలాయించే రాజు. మరొకరు కేవలం రాజును ప్రసన్నం చేసుకోవడం కోసం మాత్రమే జ్ఞాన విజ్ఞానాల్ని వదిలేసి, తర్కాన్ని కూడా వదిలేసి రాజుగారి మాటే నిజమని మభ్యపెట్టడానికి ప్రయత్నించే ఆస్థాన పండితుడు అని ఆ స్త్రీ అన్నది. kalidasa ఇక మాట్లాడే స్థితిలో కూడా లేడు. ఆమె కాళ్లపై పడిపోయి నీళ్ళివ్వమని బ్రతిమలాడసాగాడు. అప్పుడు ఆమె లే వత్స అన్నది. ఆ మాటలు విన్న kalidasa తల పైకెత్తి చూస్తే సాక్షాత్తు సరస్వతీమాత నిలబడి ఉంది. kalidasa మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరించాడు. అప్పుడు సరస్వతీమాత ఈ విధంగా అన్నది, ఎప్పుడైనా శిక్షణ ద్వారా జ్ఞానం రావాలి, అహంకారం కాదు. నువ్వు కేవలం నీ శిక్షణ ద్వారా వచ్చిన పేరు ప్రతిష్టల్ని నావి అనే అహంకారంతో ఉన్నావు. అందుకే మూసుకుపోయిన నీ జ్ఞాననేత్రాన్ని తెరిపించడానికే నేను ఇంత పరీక్షించాల్సి వచ్చింది అన్నది. అప్పుడు kalidasa తన తప్పును తెలుసుకుని నీళ్లు తాగి ముందుకు కదిలాడు.